ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024వ సంవత్సరం జూలై నెల 1వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర జ్యేష్ఠ బహుళ దశమి ఏకాదశి, ఇందువాసరే, సోమవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:16 అయింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట, పునశ్చరణ పాట సంఖ్య 355. ఈరోజు 355వ రోజు, 355వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ కంచెర్ల గోపన్న రామదాసు విరచిత శ్రీ దాశరథి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 52వ రోజు, 103వ పద్యాన్ని, ఈ శతకంలోని చివరి పద్యాన్ని పాడుకుని దాని తాత్పర్యాన్ని తెలుసుకుని ఆనందిద్దాం. అనంతరం శ్రీరామచంద్రమూర్తికి మంగళగీతం పాడుకుందాం. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. 103వ పద్యం. అల్లన లింగమంత్రి సుతుడత్రిజగోత్రజుడాది శాఖ కంచర్ల కులోద్భవుండన ప్రసిద్ధుడనై భవదంకితంబుగా నెల్ల కవుల్ను తింపరచిల్చితి గోపకవీంద్రుడల్ జగద్వల్లభ నీకు దాసుడను దాశరథి కరుణాపయోనిధి దాశరథి కరుణాపయోనిధి. ఈ 103వ పద్యానికి తాత్పర్యం ఇట్లా ఉంది. దశరథరామ, నేను లింగమంత్రి కుమారుడను, ఆత్రేయ గోత్రమునకు చెందినవాడను, శుక్ల యజుర్వేద శాఖ, కంచెర్ల వంశము, పేరు గోపన్న కవి. నీకు దాసుడనై కవులందరూ పొగడగా ఈ శతకమును రచించి నీకు అర్పణము చేసినాను.
అంకితము చేసినాను. గోపన్న కవి తన దాశరథి శతకాన్ని శ్రీ భద్రాచల శ్రీ శ్రీరామచంద్రమూర్తికి అంకితము చేసి రామరాజు అని సార్థకనామాన్ని గ్రహించినాడు. ఈ శతకంలోని పద్యములు మరియు తాత్పర్యములను మేడవరం రాధాకృష్ణమూర్తి గారు వాట్సాప్ ద్వారా నాకు అందించినారు. అలాగే గళం కీర్తిశేషులు రాణి కామేశ్వరరావు గారు, వారికి హృదయపూర్వక నమస్సుమాంజలులు. ఇప్పుడు స్వామివారి మంగళ గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మందహాసదాసపోషణాయ వాసవాది వినుత సద్వరద మంగళం. చారు కుంకుమోపేత చందనానుచర్చితాయ హారకటకశోభితాయ భూరి మంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృశదేహాయ చారుమంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ భావజా గురువరాయ భవ్యమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అండజావాహనాయ అతులమంగళం. విమలరూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుముఖచిత్తకామితాయ శుభదమంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం సర్వమంగళం. పవమానసుతుడు బట్టు పాదారావిందములకు నీ నామ రూపమునకు నిత్యజయ మంగళం. ప్రహ్లాది నారదాది భక్తుండు పొగుడుచుండే నీ నామ రూపమునకు నిత్యజయ మంగళం. రాజీవ నయన త్యాగరాజాది వినుతమైన నీ నామ రూపమునకు నిత్యజయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. స్వస్తి ప్రజాభ్యశ్చ పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహిషాం. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సెలవు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం.